Hey guys, welcome back Amma kitchens. ఇవాళ sambar podi ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూసేసేయండి. సాంబార్ కూడా ఎలా చేసుకోవాలో నా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, చెక్ చేసేయండి. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు కూడా చూపిస్తాను వన్ బై వన్. పెసరపప్పు హాఫ్ టీ గ్లాస్, మినపప్పు హాఫ్ టీ గ్లాస్, కందిపప్పు హాఫ్ టీ గ్లాస్, శనగపప్పు కూడా హాఫ్ టీ గ్లాస్ తీసుకోవాలి. జీలకర్ర పావు టీ గ్లాస్ తీసుకోవాలి. ధనియాలు హాఫ్ టీ గ్లాస్ తీసుకోవాలి. ఇవన్నీ తీసుకున్న తర్వాత మనకి స్పైసీకి తగ్గట్టు ఎండుమిర్చి తీసుకోవాలి. నేను 10 to 15 తీసుకున్నాను. మసాలా దినుసులు తీసుకోవాలి. లవంగి కూడా ఒక 5 to 6 తీసుకోవాలి. నేను తేజ్పత్రి ఆకు ఒక 5 తీసుకున్నాను. ఇవన్నీ తీసుకొని బాగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది వన్ బై వన్ తీసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్లోపై మనం ఫ్రై చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఇలా అన్నీ వన్ బై వన్ ఫ్రై చేసుకోవాలి. sambar podi అనేది మనకి 2-3 మంత్స్ కూడా స్టోర్ చేసేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే ఏముండదు. ఫ్రిడ్జ్లో అయితే ఒక 6 మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇలా స్టోర్ చేసుకొని కూడా మనము ఎప్పుడైనా సాంబార్ చేసుకున్నప్పుడు ఇది యూజ్ చేసుకుంటే చాలా బాగా మనకి ఈజీగా అయిపోద్ది. మనము ఎసెన్స్ ఏం లేకుండా మనము నేచురల్ వేలో మనం ఇదైతే ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. అన్ని రకాల పప్పు దినుసులే కదా యాడ్ చేసుకున్నాం, సో హెల్త్కి అయితే చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. డెఫినెట్గా ట్రై చేయండి. ఇలా అన్నీ మనం ఫ్రై చేసేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం మసాలా దినుసులు ఇంకా ఎండుమిర్చి, లవంగి కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇది ఒక 5 to 10 minutes లాగా మనం చల్లారనిచ్చుకొని మిక్సీ పట్టేస్తే మనకైతే sambar podi అయితే రెడీ అయిపోద్ది. డెఫినెట్గా ప్రతి ఒక్కరు ట్రై చేయండి, చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఈ పొడి అనేది మనం సాంబార్లో ఉన్న వెజిటేబుల్ మొత్తం బాగా కుక్ అయిపోయిన తర్వాత sambar podi అనేది 2 స్పూన్ యాడ్ చేసుకొని బాగా కలిపేసుకుంటే చాలా టేస్టీగా వస్తుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేసుకోండి. Thank you so much.